Dakor Dwaraka.
Dakor Dwaraka Krishna temple.
ఇది గజ్జలు మోగేది తీసుకో దాంట్లో.
అది బాగుంటుంది మోడల్.
Shopping shopping.
ద్వారకాలో షాపింగ్ చూస్తారా? కిదర్ హే? చూడండి ఎంత బాగున్నాయో. Every one super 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 model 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 super models.
Model model super model.
Hey watches.
ఇది బాగుంది చూడు మోడల్.
వస్తున్నా.
డాడీ అటు కాదు ఇటు.
చూడండి షాప్.
10 రూపీస్ అండి, 10 రూపీస్ అంట ఏదైనా.
అంత దూరం నీళ్ళల్లో కష్టపడి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసాం మేము. ఇదిగోండి శివుడు, శివలింగాలు. అంత దూరం జర్నీ చేసిన తర్వాత మేము ఇదేనంట జారుతుంది. ఇదిగోండి శివలింగం. ఇదిగోండి ఇక్కడ ఇంకొక శివలింగం. ప్రతీది ఇక్కడ శివలింగాలమయం, శివమయం.
5 శివలింగాలు.
ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి, తెలియదుమా.
గొర్రెపాల బర్రెపాల గొర్రెపాలు
కాదమ్మా, ఇక్కడ ఆవులు బర్రెలు రెండు ఉంటాయి, మేకలు ఉండవు.
ఇదిగోండి ఇక్కడ చాలా మంది ఉన్నారు చూసారా.
మేకలు మధ్యప్రదేశ్.
ఇదే అసలు సిసలైన. అంతా కష్టపడిన తర్వాత ఇక్కడికి వచ్చాం మేము. చూసారా పంతులు గారు ఉన్నారు, చూసానమ్మా.
మమ్మీ చూడు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు చూడండి. మేము ఇందాక వచ్చేటప్పుడు మోకాళ్ళ పైనే లోతుంది, ఇప్పుడు మొత్తం నీళ్ళన్నీ దిగిపోయాయి. ఇప్పుడు చూడండి పాదాల వరకు కూడా లేవు సరిగా నీళ్ళు.
చూడండి, పాదాల వరకు కూడా లేవు సరిగా. మేము ఇందాక వచ్చినప్పుడు చాలా లోతు, మోకాళ్ళ పై వరకు ఉంది. చూడండి, ఇప్పుడు నీళ్ళు మొత్తం నీటి మట్టం తగ్గిపోయింది. హలో ఫ్రెండ్స్, ఇది నిష్కలంక్ టెంపుల్ దగ్గరకు వచ్చేసాము మేము.
బీచ్లో నుంచి వెళ్ళాలి.
చూడండి ఎలా అలా వెళ్ళాలట. అక్కడ టెంపుల్ ఉంది చూసారా, ఇదిగోండి.
బీచ్ లో నుంచి వెళ్ళాలి.
అలా వెళ్ళి అక్కడ టెంపుల్ ఉంటుంది, అక్కడ అభిషేకం చేసుకోవచ్చు, దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ రావడమే. మీకు దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. అదిగోండి వచ్చేసాం Nishkalanka temple. 25 minutes or 30 minutes.
పూలు పాలు
చూడండి ఇప్పుడు చూడండి, చాలా మంది అలా దారి నడుస్తూ వెళ్ళాలి.
పూలు పాలు.
పట్టుకో.
Hey guys,
చూడండి బురద ఎంత ఉందో. ఇది వాటర్ మీద నడిచే దారి. అదిగోండి వెనకొస్తున్నారు చూడండి.
సముద్రంలో ఒక చుక్క పాలుంటే పాలు పోస్తుంది. ఒకే ఒక చుక్క. నమస్కారం చేసుకుంటుంది.
చూడండి వాళ్ళు స్విమ్ చేస్తున్నారు. ఇంత
వాటర్, డస్ట్ వాటర్లో కూడా వాళ్ళు స్విమ్మింగ్ చేస్తున్నారు. కానీ వాళ్ళు చాలా గొప్ప, ఎందుకంటే ఇంత డస్ట్ ఇంత కాళ్ళు వరకే ఇక్కడే ఉంది. ఇక్కడ మా అమ్మాయి ఆడుకుంటాను గోల్ చేస్తుంది.
ఇదే నిష్కలంక టెంపుల్. మహాదేవ్ శివ్ శివ్ మహాదేవ్ మహాదేవ్. అదిగో వాటర్ చాలా తగ్గిపోయినాయి చూసారా? Thakur Dwarka sweets famous. చూడండి ఈ స్వీట్స్ ఫేమస్ అండి. అందరూ ఇవే తీసుకెళ్ళిపోతున్నారు బాక్స్ బాక్స్. చూడండి మా వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు. నాకొద్దు టీ. ఏడి అసలు ఏమండి నాకొద్దు. ఇదిగోండి చూడండి, ఇవన్నీ ఫేమస్. ఏ చిన్న మంచం
బుజ్జి మంచం.
బుజ్జిది. చూడండి వెరైటీ వెరైటీస్ క్లాత్ ఐటమ్ కూడా ఉంది చూడండి. మధ్యలో కందికాయల బండి కూడా ఉంది. అదిగో కందికాయలు. అంతా ఇసుక ఇసుక నేల, చుట్టూ ఎండ, చాలా ఎండగా ఉంది. అదిగోండి మా అమ్మాయి, అదిగో మా హీరో.
पूरा लगा हुआ है।
मैं रिटर्न दे दूंगा.
ఏంటంటే చెప్పులు వేసుకోకుండా పోవాలా?
చెప్పులు ఇక్కడేనా?
చెప్పులు ఎడిపేసాబా బురదలో ఆడిపోతాను చెప్పులు.
జాగ్రత్త. ఇంకా
అందరు కిసరు
ఇదిగో
ప్యాంట్ పైకి
పై పెద్ద ఏం లేదు అనుకోలే, ఎందుకు వచ్చింది తిప్పలు. చూడండి అక్కడ డస్ట్ తడిగా ఉంటుందని ఇలా రెడీ అవుతున్నాము. ఏ మసాలా
ఏదిగా దారి ఉందా?
ఉంది, అదిగో స్ట్రైట్ గా.
ఇంకా 30 కిలోమీటర్ ఉంది. అబ్బో
అదిగోండి రమేష్ గారు.
30 రూపీస్ అంట.
20 రూపీసా? చిన్న సైజా పెద్ద సైజా?
మనం కూడా తీసుకుందాం.
4 6 అంటే పెద్దదా సైజ్ ఏది?
చిన్నదేమో.
నిష్కలంక్ టెంపుల్, నిష్కలంక టెంపుల్.
మన దాంట్లో
Mummy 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 crystal crystal mummy
అన్న 20 రూపీస్ అంటే
so
crystal.
ఇక్కడ
అదిగో అక్కడ
అక్కడ ఇప్పాం.
ఆయన ఇంకో
ఓకే
ఇదిగోండి చూడండి, మోకాళ్ళ దాకా నిండిపోయినారు మా వాళ్ళు. హాయ్ చెప్పండి అందరూ. ఇది యూట్యూబ్లో వచ్చింది.
అమ్మా చిన్నగా
ఆల్రెడీ తీసుకున్నాం.
చూడండి మోకాళ్ళ దాకా వచ్చేసినాయి మా అమ్మాయికి.
మోకాళ్ళు కాదులే, సగం కాళ్ళు
సగం వరకు వచ్చేసింది, ఇంకొంచెం ముందుకెళ్తే
పూర్తిగా ఇస్తే దోవ బాగుండేది. దోవ పూర్తిగా ఇస్తే
ఆహా ఇలా వెళ్తేనే బాగుంటుందండి మజా అంటే, మరి ఏదో ఒకటి ఉంటేనే కదా.
అంతే కదా.
చూడండి మొత్తం
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం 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 ఓం.
అది అసలు టెంపుల్.
మా ప్యాంటు
ఆహా అయిపోయింది ఇంకా దాని పని, ఇంకంతే. నువ్వే ఇంకొంచెం పైకి అనుకో తర్వాత.
తడవకుండా బాగాలేవు.
ముందు తెల్లది వేసుకున్నాం అది కదా వచ్చిన తెప్పలు.
చీర అన్నా లేదు. ఏదో ఈ కలర్ లోకి వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ అని చెప్పు.
అయ్యి చివరికి అలాగే చెప్పుకోవాల్సి వస్తుంది చూడండి. పాపం అంత పెద్ద ముసలావిడ కూడా చూడు ఎంత చక్కగా వచ్చిందో. అందరు ఫోటోలు దిగుతున్నారు. ఎండ చూడండి పైన బగబగా ఉన్నాడు సూర్యుడు.
ఆ మోకాళ్ళు తాకినీలే, తాకిని మోకాళ్ళు.
అదిగోండి వాళ్ళకి చూడండి నీళ్ళు ఎలా తాకిందంట మా అమ్మాయికి.
మోకాళ్ళను తాకిన అలలు.
ఇదిగో తాకింది రో.
ఇదిగోండి భామా ఫ్యాషన్స్ వాళ్ళు, ఇటు చూడండి భామా ఫ్యాషన్.
భలే ప్యాంట్ వేసుకొని వచ్చి
అదే కదా.
అందులో మరకల పడ్డ కనపడుకున్న ప్యాంట్ నదుడు
అస్సలు కనపడదు, అస్సలు కనపడదు అంకుల్ ఈ ప్యాంట్
నెక్క ఇది ఇటు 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 ఇటు
అయిపోయింది పో, మొదలైంది మోకాళ్ళది.
9:30 కల్లా అనుకుని బాగాలేవు.
పోలేము.
మీ ఉన్న ప్లేస్ లో నడుము దాకా మీ బస్ వచ్చినప్పుడు ఉన్నాయి ఎక్కడ దాకా నీళ్ళు?
ఉండయి చిన్నగా చిన్నగా వస్తా ఉన్నాం, తగ్గుతా ఉండే. ఒక ముందు పోయిన బ్యాచ్ ఒక అతను, ఫస్ట్ ఒక అతను పోయాడు అప్పుడు ఏడు దాకా.
అదిగో మా వచ్చిన వాళ్ళు కూడా పోయారు.
తర్వాత ఇంకొక అరగంట అయితే మొత్తం అవతల కూడా కిలోమీటర్ తగ్గింది ఒత్తులు చెప్పారు. వెళ్దాం.
టమాటా మీద ఇచ్చేవాళ్ళం.
డాడీ చూడు అనుకో పైకను.
నడవకుండా ఒకటే మార్గం, ఒకరి ప్యాంట్ ఒకరు పట్టుకుని తడవ.
రెండు అడుగులు వేసామంటే వదిలేస్తే మొత్తం సరిపోయింది.
పోత్రి నువ్వు ఇంకాస్త పైకి అనుకో, తర్వాత
ఇంకా రాదు పైకి,
వచ్చిద్ది, ఏం కాదు, అక్కడ కొంచెం పైకి అనుకోవచ్చు.
లేదమ్మా టైట్.
చూడండి ఎలా ఉందో నిష్కలంక టెంపుల్.
కాడ కొంచెం బురదగా ఉంటది, మేము నడిచే కాడ బురద ఉంటుందా.
ఆహా
రా ఇటు నన్ను అదే ఏడుస్తుంది.
కాదులే, అటువైపు వీడియో బాగుంటుంది అందుకని. చూడండి నేనే నేనే,
ఇది నేనే, ఇది మా మమ్మీ,
ఇది మమ్మీయే, ఇది డాటర్, ఇది హస్బెండ్.
అమ్మ కుక్క చూడు స్విమ్మింగ్ చేస్తుంది. అమ్మ నిజంగా.